Hi hello, welcome to Tulasi Vibes. అందరూ బాగున్నారండి? రేపు tholi ekadasi అనేసి ముందు రోజే ఇలా ప్రిపరేషన్స్ అయితే చేసుకుంటానండి. ఉదయాన్నే నెక్స్ట్ డే పూజ ఉంటుంది కాబట్టి మనం ఎప్పుడైనా సరే పువ్వులు కట్టుకోవటం కానీ ఇలా ప్రసాదం కోసం ఏదైనా విస్తరాకులు అవి ఏంటంటే మాకు ఊరుల్లో అలా ఏంటంటే మర్రాకులు ఇలా బాదమాకులు మనకి అరిటాకులు వీటిల్లో మనం కొండకి వెళ్ళొచ్చిన అంటే వెంకటేశ్వర స్వామి కొండకి, తిరుపతి, మాకు ఏదైనా నా దగ్గర ఊర్లకి వెళ్ళొచ్చిన స్వాముల దగ్గరికి పొంగలి పెట్టుకొని కొంచెం కొబ్బరి ముక్క ఆ పొంగలి అనేది చుట్టుపక్కల ఇళ్ళ వాళ్ళందరికీ ఇస్తుందండి అమ్మ. అలాగే నేను కూడా ఏదైనా ప్రసాదం చేస్తే మళ్ళీ బౌల్స్ అవన్నీ ఇచ్చి మళ్ళీ వాళ్ళు ఏంటంటే మళ్ళీ దీంట్లో రిటర్న్ ఏమి ఇవ్వాలి అని ఇవన్నీ ఎందుకు అనేసి ఇలా ప్రసాదం అనుకోండి కొంచెం పవిత్రంగా ఉంటుందన్నమాట. గిన్నెలు వాటిల్లో ఇచ్చే బదులు ఇలాగా అరిటాకు వాటిల్లో పెట్టిస్తే కొంచెం న్యాచురల్గా ఉంటుందండి. అది ఇంకా మళ్ళీ వాళ్ళ నుంచి మనం ఏమీ ఎక్స్పెక్ట్ చేయకుండా కూడా ఉంటుందన్నమాట. అందరూ అలా అనుకోరులేండి, కొంతమంది అయితే అనుకుంటారనమాట. కొంతమంది అయితే బౌల్స్ ఇవ్వటమే మర్చిపోతారండి. నాకు ఒక తెలిసిన ఆవిడ ఉందండి. మాకు ఇంటికి కొంచెం అంటే రోడ్డుకు అవతల సైడ్ ఉండేవాళ్ళు అనమాట. ఇప్పుడు లేరు, వెళ్ళిపోయారు. అన్నం తిని కూర తినే టైంకే ఫోన్ చేసేవాళ్ళండి, ఏం కూర చేశారు అనేసి. ఈ కూర అనేసి అంటే అది చాలా ఇష్టం మీ అన్నయ్యకి అది ఇది అనేదండి. సరే అని మేము పైన ఉండేవాళ్ళం అనమాట. కింద బకెట్లో దించేవాళ్ళము. ఆ డబ్బాలన్నీ ఇవ్వకుండానే వెళ్ళిపోయిందండి. సంవత్సరం రోజులైతే నేను అసలు ఏం అడగలేదండి ఇవ్వమని కూడా. నాకెంతో ఫేవరెట్ డబ్బాలు కూడా. రాఖీ ఒక వారం 10 రోజుల ముందు నుంచి మా అన్నయ్య వచ్చాడా, మా అన్నయ్య అది ఇది అనేదండి. రాఖీ తీసుకొని వచ్చేదనమాట. పోన్లే సరే ఫ్రెండ్షిప్ పరంగా అనుకుంటే రాఖీ ఇచ్చిన దగ్గర నుంచి నా గిఫ్ట్ ఏది, నా చీరేది అని ఇచ్చే ముందు నుంచి నాకు ఏమిస్తున్నావు అట్లా ఎక్స్పెక్ట్ చేసి ఫ్రెండ్షిప్ చేసే వాళ్ళు ఉంటారండి. వాళ్ళతో కొంచెం దూరంగా ఉంటే మంచిది. నా ఎక్స్పీరియన్స్ తోటి నేను చాలా బాధపడ్డానన్నమాట అలాంటి ఫ్రెండ్షిప్స్. అందుకే ఎంతవరకు అంతవరకు ఉంటానండి. చాలా వరకు నైబర్స్తో అందరితో మంచిగా ఉంటాం, కానీ డీప్ ఫ్రెండ్షిప్ అయితే నేను చాలామంది వలన మోసపోయానన్నమాట. అంటే వాడుకొని అవసరానికే వాడుకునే టైప్లో ఎక్కువ మంది ఫ్రెండ్షిప్ చేశారు నాతోటి. ఆ తర్వాత అయితే మంచి ఫ్రెండ్స్ కూడా ఉన్నారండి నాకు. ఎందుకంటే ఒక 18 ఇయర్స్ దగ్గర దగ్గర 18 ఇయర్స్ ముందండి. మా పెళ్ళయ్యి 20 ఇయర్స్ అయింది. 18 ఇయర్స్ అప్పటి నుంచి మా పెళ్ళికి ముందు మా ఫ్రెండ్స్ ఇప్పటికి కూడా నాకు కాంటాక్ట్లో ఉంటారు చదువుకునేటప్పుడు వాళ్ళు. తరువాత వచ్చేసి మా మ్యారేజ్ అయిన తర్వాత కొత్తగా ఫ్యామిలీ పెడతాం కదండి, అప్పుడు ఫ్రెండ్స్ కూడా నాకు ఇప్పటికి కూడా టచ్లో ఉంటారండి, కాంటాక్ట్లో. వెళ్ళినా కూడా ఎక్కడున్నా అంటే అద్దెకుండే వాళ్ళు కూడా, ఈవెన్ మేము అద్దెకుండే వాళ్ళం అనమాట జాబ్ చేసేప్పుడు. అప్పుడు కూడా ఆ పైన ఆంటీ వాళ్ళు, పక్కన వాళ్ళు, అలా నా ఏజ్ వాళ్ళు, నాకంటే పెద్దవాళ్ళు అందరూ మంచిగా చూసేవాళ్ళండి. ఆ ఏరియా అలా బాగుండేది. మేము ప్రజెంట్ ఇప్పుడు ఉండే దగ్గర అయితే ఎక్కువైతే జనాలు వాళ్ళు వాళ్ళు నలుగురు నలుగురు గ్రూపులుగా ఉంటారండి. నాకేంటంటే అలా గ్రూపులు అవి ఇష్టం ఉండవండి. కలిసినప్పుడు మాట్లాడటం చక్కగా, ఏదైనా మాట చెప్పుకోవటానికి ఒక తోడంటూ ఒక ఫ్రెండ్ ఉన్నారండి నాకు. ఆ తర్వాత మంచి నాకు డైలీ ఎక్సర్సైజ్కి బ్యాడ్మింటన్కి వెళ్ళేవాళ్ళు 2-3 మెంబర్స్ ఫ్రెండ్స్ ఉన్నారనమాట. వాళ్ళతోటే షేర్ చేసుకుంటాను ఏదైనా కూడా. తెలుగు వాళ్ళు ఒకళ్ళు ఉన్నారండి, శాంతి గారని, ఫస్ట్ నుంచి నాకు తన ఫ్రెండ్ అనమాట. తర్వాత హిందీ బాబీ వాళ్ళు, రింకు బాబీ, సరితా బాబీ అని వీళ్ళు ఉన్నారండి. వీళ్ళు కూడా నాకు ఎంతో మంచి ఆప్యాయంగా ఉంటారండి. మిగతా అందరూ చాలా మంచిగా తులసి గారు తులసి గారు అందరు చక్కగా పలకరిస్తారు. కానీ కొంతమంది వెళ్ళిపోయారులేండి, ఇప్పుడు లేరు. వాళ్ళ బాధ పెట్టిన బాధ వలన నేను ఫ్రెండ్షిప్ చేయాలన్నా కూడా భయపడుతున్నాను అన్నమాట. అట్లాంటి వాళ్ళని చాలామందిని చూశానండి, నన్ను అలా ఇబ్బంది పెట్టిన వాళ్ళని. అందుకే చెప్తున్నాను, మీకు ఎవరికి ఇలాంటి అనుభవాలు ఏమీ ఎదురవ్వకూడదనేసి ఫ్యూచర్లో కొంచెం ఆలోచించి ఫ్రెండ్షిప్ అయితే చేయండి ఎవరితోటైనా సరే. అంటే కొంతమంది నాలాంటిది ఏంటంటే తొందరగా ఎక్కువగా ఇన్వాల్వ్ అయిపోతామన్నమాట, తొందరగా ఫీల్ అయిపోతామన్నమాట అట్లాగా ఫ్రెండ్షిప్. అందుకే నేనైతే అప్పటి నుంచి కొంచెం స్ట్రాంగ్గా ఉంటున్నానండి. ఇలా మీతో మాట్లాడుతూ తులసిమాల అయితే కట్టుకుంటున్నానండి. వెంకటేశ్వర స్వామికి, విష్ణుమూర్తికి, అందరు స్వాములకి, మనకి వినాయకుడికి తప్ప, వినాయకుడికి వినాయక చవితి రోజు తప్పకుండా తులసి పత్రి సమర్పించాలంటండి. మిగతా రోజులైతే వినాయకుడికి అయితే తులసి మాల కానీ తులసి ఆకులు కానీ పెట్టకూడదు. ఇలాగా తులసి మాల అయితే వెంకటేశ్వర స్వామికి కట్టుకుంటున్నానండి. చాలా చక్కగా ఉంటుందండి సత్యనారాయణ స్వామికి కానీ వెంకటేశ్వర స్వామికి కానీ తులసిమాల ఆ చక్కగా ఇలా కట్టుకొని వేసుకుంటే ఎంతో చక్కగా ఉంటుంది చూస్తానికి. తులసిమాల అయితే కట్టేసుకున్నానండి. చూశారు కదా, ఇది నాకు సత్యనారాయణ స్వామి పటం ఉంది కదా మన ఇంట్లో. సత్యనారాయణ స్వామి పటానికి మన అంటే ఏవైనా మనకి వెంకటేశ్వర స్వామి ఇత్తడి విగ్రహం ఉంది కదండి, దానికి మళ్ళీ ఇంకొక వెంకటేశ్వర స్వామి బ్యాక్ సైడ్ ఉంటుంది, దానికి సరిపోతుందండి మాల అయితే. వీలైనంత వరకు అయితే సేకరించి ఇలా మాల అయితే కట్టుకున్నాను. ఇంకా ఉందండి, ఇంకా కోసే ఓపిక లేక నాకు కొంచెం కోల్డ్ కాఫ్గా ఉంది, అందుకే ఇంత ఎక్కువ కొయ్యలేదనమాట. ఇవి గన్నేరు పూలండి. ఇలా కట్టి పెట్టుకొని ముందు రోజు కొంచెం వాటర్లో వేసి పెట్టుకుంటే నెక్స్ట్ డేకి విచ్చుకుంటాయండి. లేదు మనకి ఇలాగే ఉండాలి అంటే డైరెక్ట్ మీరు ఫ్రిడ్జ్లో పెట్టేశారంటే ఇవి విచ్చుకోవన్నమాట నెక్స్ట్ డేకి. తర్వాత లేట్గా కొంచెం విచ్చుకుంటాయన్నమాట. ఈ విధంగా నేనైతే ముందు రోజే అంటే ఫ్లవర్స్ కోసేసేస్తారండి. ఇలాగా ఈ సైజు నెక్స్ట్ డేకి విచ్చుకునేవి అయితే కోసి ఇలా కట్టేసుకున్నాను. ఆషాఢ మాసం కదండి, ఆడపిల్లలు తప్పకుండా గోరింటాకు అనేది పెట్టుకోవాలండి. ఆడ మగ తేడా ఏం లేదండి, ఎవరైనా పెట్టుకోవచ్చు. కొంచెం మగవాళ్ళు ఏంటంటే సిగ్గుపడతారు, గోరింటాకు అంటే ఎందుకు ఆడపిల్లలాగా అంటారు. కానీ నేనైతే మా పిల్లలు చిన్నప్పుడు పెట్టేదాన్నండి, ఇప్పుడు పెట్టించుకోరు వాళ్ళు, అరుస్తారనమాట. అంటే ఇంకా మా వారికి అయితే చందమామ పెడతానండి నేను. చందమామ బొటన వేలు చిటికెన వేలుకి పెడతానన్నమాట. ఆషాఢ మాసంలో గోరింటాకు అసలు మామూలుగా సైంటిఫిక్గా అయితే ఎక్కువ ఇన్ఫెక్షన్స్, కాళ్ళు పాయటం కానీ చేతులు ఇవన్నీ దురదలు ఇవి వస్తాయి కదండి. గోరింటాకు చాలా వరకు వాటి నుండి రక్షించుకోవటానికి కూడా ఇది బాగా పనికొస్తుందన్నమాట. అంతేకాకుండా ఎండ అంటే వేడి శరీరం వాళ్ళకు కూడా ఇది పెట్టుకుంటే చలువ చేస్తుందన్నమాట. ఇలా ఆషాఢ మాసంలో ప్రతి ఆడవాళ్ళు కూడా ముత్తైదుతనమండి. గోరింటాకంటే మనకి మంగళకరం అన్నమాట. అందుకే తప్పకుండా మీకు దొరక్కపోతే కోనైనా అట్లీస్ట్ అంటే ప్రతి మార్కెట్లో మనకి మంచి కోనే పెట్టుకోండి, తక్కువ రకం అది పెట్టుకోవద్దు. అలా కోనైనా కొనుక్కొని పిల్లలకి పెట్టండి. ఆషాఢ మాసంలో ఆడపిల్లలు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఇలా గోరింటాకు పెట్టుకుంటే అది మంచిగా పండిందనుకోండి, మనం చిన్నప్పుడు చెప్పుకునే వాళ్ళం కదా, బాగా పండితే మంచి భర్త వస్తారు. ఆ తర్వాత ఇలా పెళ్ళయిన తర్వాత అయితే మంచిగా పండిందంటే భర్త బాగా చూసుకుంటారు. ఆ తర్వాత ఇంకా మంచిగా ఏదైనా పండలేదు అంటే ఇంకేం చేయలేంలేండి, ఆకులో లోపము అలా అనుకుంటామన్నమాట. ఏయో చిన్నప్పుడు సరదాగా అనుకునే వాళ్ళం. ఇలాగా కాళ్ళకైతే పారాన్లాగా పెట్టుకున్నానండి. ఫస్ట్ అయితే వేరే టైప్లో పెట్టే లెఫ్ట్ లెగ్కి, తర్వాత అయితే మార్చి ఇలా పెట్టుకున్నాను. కొంతసేపు అయితే ఉంచుకొని కాళ్ళకి కడిగేస్తాను, చేతులకైతే కొంచెం ఒక 1 అవర్ 2 అవర్ పెట్టుకుంటానండి. దీన్ని అరటి దూట అంటారండి. మన ఛానల్లో అరటి దూట కర్రీ కూడా ఉందన్నమాట.
ఈ అరటి దూట ఏంటంటే లోపలిది ఉంది కదా ఇది, దాన్ని కట్ చేసేసి స్నాక్ లాగా చేస్తారు. నేను చేసి చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి ఏదైనా శివరాత్రి కానీ ఏదైనా పండగప్పుడు నాకు ఉదయాన్నే భక్తి టీవీ పెట్టి భక్తి పాటలు మంచి మంచి పాటలు వేస్తారండి. ఇది వచ్చి అయోధ్య రామయ్య, హైదరాబాద్ టెంపుల్ రెండు చూపిస్తున్నారండి లైవ్లో. ఆ తర్వాత నేనైతే పూజ చేసుకున్నానండి. ఈరోజు టెంపుల్లో పారాయణ ఉందని ఇన్విటేషన్ వచ్చిందనమాట. అన్ని పారాయణలు అనమాట. హనుమాన్ చాలీసా, విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం, రామరక్షా స్తోత్రం, కనకధార స్తోత్రం, ఖడ్గమాల అన్నీ చదివామండి. నారాయణ కవచము అన్నీ చదివాము. ఈ విధంగా మొత్తం పూజ అయితే కంప్లీట్ చేసుకొని నేను ఇంట్లో మామూలుగా వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం, విష్ణుమూర్తి అష్టోత్తరం చదువుకొని వెళ్ళానండి. ఎందుకంటే టెంపుల్లో చదవాలనేసి టెంపుల్కి అయితే బయలుదేరుతున్నానండి. కొబ్బరికాయ, 2 అరటిపళ్ళు, కొంచెం ఇంకా ఫోను, వాటర్ బాటిలు, కర్చీఫ్ అవన్నీ ఆ బ్యాగ్లో పెట్టుకుంటానండి. టెంపుల్కి వెళ్ళేసంచి అనమాట. ప్లాస్టిక్ కవర్స్ అవి వాడకూడదు మా కాలనీలో రూల్స్, అందుకే ఇలా జూట్ బ్యాగ్స్ వాళ్ళే ఇస్తారండి. సరే, ఇలా వెంకటేశ్వర స్వామి, తర్వాత విశ్వక్సేనులు, ఇలా ఇద్దరు విగ్రహం అయితే విశ్వక్సేన విగ్రహం పెట్టారు. మనకి బాలాజీ టెంపుల్ అనమాట. ఇలా శ్లోకాలు అయితే చదువుతున్నాను అనమాట. నాకు నేనే ఇంకా కొంచెం సెల్ఫీ లాగా వీడియో అది పెట్టేసుకున్నాను. ఇలా మా ఫ్రెండ్స్ ఇంకైతే కొంచెం అంటే లేటుగా వచ్చారు వాళ్ళు, మిగతా బ్యాలెన్స్ ఉందని చదువుతున్నారు. మాదైతే కంప్లీట్ అయిపోయి కొంతమందిది ఇంకా మేము బయలుదేరుతున్నామండి. మళ్ళీ ఇంటి దగ్గర మా వారు అది వచ్చేసరికి వంట చేయాలి కదా. ఇలా పూజ, అష్టోత్తరం, మనకి గోత్రనామాలన్నీ చదివి మన పేరు మీద అర్చన చేస్తారండి. మనం పారాయణది చదివాక ఇలా చక్కెర పొంగలి పంతులు గారు పేలపిండి ఉంటుంది కదా, మనం తప్పకుండా పేలపిండి తినాలి కదా. ఇలా మా ఫ్రెండ్స్ అయితే ఉన్నారండి. నేను చక్కెర పొంగలి, పేలపిండి అవి తీసేసుకొని పక్కనే అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంది, అక్కడికి వెళ్ళి ఒక్కసారి దర్శనం చేసుకుందామని మా ఫ్రెండ్స్ వస్తున్నారని కొంచెం వెయిట్ చేశానండి. ఈలోపు మా ఫ్రెండ్స్ అయితే వస్తున్నారు. ఇలా మ్యాచింగ్ కట్టుకున్నారేంటి అంటే, అనుకోని కట్టుకున్నారా మాకు చెప్పచ్చుగా అంటే, లేదండి సడన్గా కట్టుకున్నాము. నవరాత్రులకి ఏదైనా అకేషనల్ అయితే కట్టుకుంటాం కానీ మిగతా అప్పుడు మాత్రం ఎవరిష్టం వచ్చినట్లు వాళ్ళు కో ఇన్సిడెంట్లో అలా కట్టేసుకున్నాము. తర్వాత ఇంటికైతే వచ్చానండి. అయ్యప్ప దర్శనం చేసుకొని హనుమాన్ చుట్టూ తిరిగి చక్కెర పొంగలి ఇలా ఇద్దండి పేలపిండి పెట్టారు. ఈరోజైతే నేను ఫ్రూట్స్ అవే తింటానండి, అందుకే ఇంకా ఆడే పెట్టి కొంచెం పేలపిండి నోట్లో వేసుకున్నానండి. ఈరోజైతే పారాయణ అన్నీ చక్కగా జరిగాయి. కొంచెం సేపు అయితే ఇంకా రెస్ట్ తీసుకుంటాను. Thank you friends, thank you for watching, thank you for valuable time. Have a safe day. Bye.